హలో అండి, నమస్తే. Welcome to మా ఇంటి లాగ్స్. ఈరోజు మా ఇంట్లో చేసిన ఆలు కుర్మా, దాంతోపాటు పుదీనా బిర్యానీ కూడా చేశానండి. దాంతో రైతా కూడా ప్రిపేర్ చేశాను. ముందుగా ఆలు కుర్మా ఎలా చేశానో చూడండి. కళాయిలో ఆయిల్ పోసుకున్నాను, మూడు గరిటెలు ఆయిల్ కొంచెం హీట్ ఎక్కాక అందులో రెండు లవంగాలు, రెండు యాలక్కాయలు, ఒక ఇంచు దాల్చిన చెక్క వేసుకున్నాను. కొంచెం వేగనిచ్చి అందులో తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకున్నాను. ఉల్లిపాయలని నేను పొడుగ్గా కోసుకున్నానండి కుర్మాకి. ఉల్లిపాయలు కలుపుకొని అర టీ స్పూన్ పసుపు, అర టీ స్పూను ఉప్పు వేసుకున్నాను. ఉప్పు వేసుకుంటే ముందుగా బాగా వేగుతాయి కదండి తొందరగా ఉల్లిపాయ ముక్కలు. కొంచెం బ్రౌనిష్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఫ్లేవర్ కోసం కరివేపాకు. ఈ కాంబినేషన్ చాలా బాగుంటుందండి, ఆలు కుర్మా పుదీనా రైస్ తింటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు రెండు టీ స్పూన్ల అల్లం పేస్ట్ కూడా వేసాను. పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తారండి బాగా. నేను ముందుగా బంగాళదుంపల్ని ఉడకబెట్టుకొని ఉంచుకున్నాను, అవి ఇప్పుడు వేసానండి. అందులో ఒక స్పూను కారం వేసుకున్నాను, ఒక గ్లాసుడు వాటర్ కూడా పోసేసాను. బాగా కలుపుకొని ఉప్పు ఇందాక కొంచెమే వేసుకున్నాను, మళ్ళీ తగినంత ఉప్పు వేసుకున్నాను.
కొంచెం ఒక స్పూను గరం మసాలా కూడా వేసాను. వేసుకొని ఒకసారి మూత పెట్టుకున్నాను. బాగా ఎగిరేంత వరకు ఉంచుకోవాలి. వాటర్ అంతా ఎగిరిపోయింది చూసారా. లాస్ట్ ఇంకా కొత్తిమీర వేసుకొని దించేసుకోవడమే. అయిపోయిందండి కర్రీ. ఇప్పుడు బిర్యానీకి కావలసిన ఇంగ్రీడియంట్స్ చూపించండి. మసాలా దినుసులు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, పుదీనా ఆకుల్ని నేను ఒక కప్పుడు తీసుకున్నాను. బిర్యానీ రైస్ కుక్కర్లో చేస్తున్నానండి. గిన్నె హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ పోసుకున్నాను. ఆయిల్ వేడెక్కాక మసాలా సరుకులు వేసుకుని కొంచెం వేయించుకున్నాక కొద్దిగా కాజు ముక్క కూడా యాడ్ చేశాను. రెండు బిర్యానీ ఆకులు వేసుకొని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసి బాగా మగ్గించుకోవాలి. ఒక ఐదు నిమిషాలు ఆగి పుదీనా ఆకులు కూడా వేసేసుకున్నానండి. బాగా మగ్గించుకోవాలండి. ఈ వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అల్లం పేస్ట్ కూడా వేసుకున్నాను. అల్లం పేస్ట్ బాగా వేగనిచ్చి పచ్చివాసన పోయే వరకు వేగనివ్వాలి. ఇప్పుడు కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకున్నాను.
వాటర్ కూడా పోసేసుకున్నానండి. అందులో ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూను గరం మసాలా కూడా వేసి కలుపుకున్నాను. ఈ వాటర్ అంతా మరిగే వరకు మూత పెట్టుకొని ఉంచుకోవాలి. కొత్తిమీర కూడా వేసుకున్నాను. మరిగిపోయిందండి. కడిగిన బియ్యం కూడా వేసేసాను. ఇప్పుడు మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. అదిగోండి, రైతా కూడా రెడీ అయిపోయింది.